హలో ఫ్రెండ్స్, ఎన్నో వారాల నుంచి చూస్తున్న ఇస్మార్ట్ జోడి అయితే ఈ రోజుతో ముగియబోతుంది. ఎంతోమంది ప్రేక్షక ఆదరణ సంపాదించుకున్న ఇస్మార్ట్ జోడీని ముగించడం చాలా బాధాకరంగా ఉంది అంటూ omkar అయితే కన్నీరు పెట్టుకున్నాడు. Ismart jodi season 3 అయితే ఎంతగా హిట్ అయిందో మనందరికీ సుపరిచితమే. ఈ సీజన్లో అయితే అమర్ తేజులు కీలక పాత్ర పోషించారని చెప్పవచ్చు. అలాగే మిగతా కపుల్స్ కూడా తమ వంతు న్యాయం అయితే చేశారనే చెప్పవచ్చు ఈ షోకి. అలాగే ప్రతి కంటెస్టెంట్స్ తమకంటూ ప్రత్యేక గుర్తింపునైతే ఈ షో ద్వారా తెచ్చుకోవడం జరిగింది. మనల్ని ఎన్నో వారాలుగా ఒక పక్క ఆడిస్తూ, ఇంకొక పక్క నవ్విస్తూ, అలాగే ఏడిపిస్తూ చివరి వరకు అయితే 6 జంటలు అయితే మిగలడం జరిగింది. ఆ 6 జంటల top 3 కంటెస్టెంట్స్ గురించి ఆల్రెడీ మీకు చెప్పేశాను. ప్రేరణ శ్రీపదులు ఫస్ట్ ప్లేస్లో ఉండగా, అలాగే సెకండ్ ప్లేస్లో ఆదిరెడ్డి కవితలు, అలాగే థర్డ్ ప్లేస్లో సోనియా ఎస్లు అయితే ఉండడం జరిగింది. ఎంతో మంది ఎన్నో ఆశలు పెట్టుకున్న అమర్ తేజు అయితే ఫోర్త్ పొజిషన్లో ఎలిమినేట్ అవ్వడం ఒక బాధాకరమనే చెప్పవచ్చు. వీళ్ళ మీద చాలామంది చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు, వీళ్ళిద్దరూ ఖచ్చితంగా విన్ అవ్వాలని. కానీ వాళ్ళకి లక్ లేదనే చెప్పవచ్చు. అమర్ అయితే తన సాయశక్తులా ప్రయత్నించాడనే చెప్పవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్లో గెలవలేకపోయాను, ఇక్కడ ఖచ్చితంగా కప్పు గెలుస్తానని అమర్ అయితే చెప్పడం జరిగింది. కానీ అమర్కి లక్ లేదనే చెప్పవచ్చు. ఇంకా winner వచ్చేసి ప్రేరణ శ్రీపదులు. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చి winner అవ్వడం అనేది మామూలు విషయం కాదనే చెప్పవచ్చు. వీళ్ళిద్దరూ winner అయ్యి అందరికీ షాక్కి గురి చేశారు. అలాగే వీళ్ళ ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఉన్నారు. ఇంకా సోనియా ఎస్లు అయితే టాప్ 3లో ఉన్నారు. ఇంకా ఆదిరెడ్డి కవితలు అయితే runner అప్గా గెలిచి మాకు ఇక్కడి వరకు రావడమే చాలా హ్యాపీగా ఉంది, ఇంకా మేము విన్ అయినా అవ్వకపోయినా మేము హ్యాపీగానే ఉన్నాము అంటూ ఇంకా ఆదిరెడ్డి అయితే తన వర్షన్ చెప్పడం జరిగింది. ఇంకా ప్రేరణ శ్రీపదులు అయితే మాకు గెలవడం చాలా సంతోషంగా ఉంది, నేను బిగ్ బాస్ winner అవ్వాలనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి ఈ కప్పు గెలుస్తానని నేను అస్సలు అనుకోలేదు, నాకు హ్యాపీగా ఉంది అంటూ ప్రేరణ అయితే చెప్పడం జరిగింది. ఇంకా అమర్ తేజులు అయితే ఎమోషనల్ అయిపోయారు, మాకు లక్ ఇంకెప్పుడు వస్తుందో అంటూ అమర్ అయితే కన్నీరు పెట్టుకున్నాడు. మరి మీ అభిప్రాయం?